నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం కొంతమంది ఏమో అభివృద్ధి బాటలో దూసుకుపోతుంది, కష్టాలు లేవు, గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు మేము ప్రక్షాళన చేస్తున్నాం అని చెప్తూనే అవసర నిమిత్తం పలుమార్లు అప్పులు తెచ్చుకుంటున్నారు. సో బయట వాళ్ళు చెప్పేది ఏంటంటే లక్ష పది నుంచి లక్ష పదిహేను వేల కోట్లు తెచ్చినారు, ఇప్పటికి ఏడు వేలు. మరి రాష్ట్రం ఏమవుతుందో, శ్రీలంక అవుతుందో ఇంకోటి అవుతుందో అని అంటున్నారు. సరే, అది పక్కన పెడదాం. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాత్రం మేము ఏ రూపాయి తెచ్చినా కూడా గత ప్రభుత్వ పాపాలను ప్రాయశ్చిత్తం చేయడానికే తప్ప ఇంకోటి కాదు, రాష్ట్రం అభివృద్ధి బాటలో తీసుకెళ్తాం అనేటటువంటి సందర్భం. అయితే ఈ అన్ని విషయాల్లో జిఎస్టీ అనేది కూడా ఒక ప్రముఖం. ఈ జిఎస్టీ అనేది గతంలో ఎలా ఉంది, కూటమి ప్రభుత్వం మొదలైనప్పటి నుంచి నెలల కల్లా ఒక్కో నెలలో ఎక్కువ తక్కువ అట్లా ఉంటుంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దాని నుంచి ఒక్క నెల మినహా మిగతా అన్ని నెలల్లో కూడా ఈవెన్ దో డిసెంబర్ వరకు జిఎస్టీ కట్టేటటువంటి ఇది కానీ జిఎస్టీ రికవరీసు తగ్గిపోతున్నాయి అన్నది వాస్తవం. దాంట్లో ఆంధ్ర ఆర్థిక స్థితి ఎంత ఘోరంగా దిగజారిపోతుంది అనడానికి జిఎస్టీ ట్యాక్స్ వృద్ధిలో ఈశాన్య చిన్న రాష్ట్రాలు తప్ప ఏ రాష్ట్రం కూడా నెగిటివ్ గ్రోత్ లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం రెగ్యులర్గా గ్రోత్ రేట్ పడిపోతూ ఉంది. అయితే వెనకబడినటువంటి రాష్ట్రాలు ఒడిస్సా, రాజస్థాన్, మధ్యప్రదేశ్ కూడా దూకుడు పెంచినాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, హర్యానా కానీ, గుజరాత్ కానీ, కర్ణాటక కానీ, ఒడిస్సా కానీ రాష్ట్రాలతో పోటీ పడేటటువంటి పరిస్థితి లేదు. అంటే మన ఈ రాష్ట్రాలు తప్ప మిగతా రాష్ట్రాల్లో అన్నీ జిఎస్టీ భారీగానే వసూలు చేస్తూ ఉంది. సో దానికి సంబంధించినటువంటి కాపీ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే జిఎస్టీ కట్టడానికి గల సోర్సు ఉంటే కడతారు, లేనప్పుడు ఏం కడతారు? దీనికి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. Thank you.